జరి రెండు కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండను అట్లా మార్చండి సీనర్ ఏం చెప్పిండంటే అంబర్పేట్రోల్ కనబడతలేదని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూరి అంబర్ పేట్ అంబర్పేట్ సనత్ నగర్ సికింద్రాబాద్ కూర్చోడు కూర్చోడు జుబ్లీల్స్ హైరతాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఓకే ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలనుకోండి